ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
బీసీల రిజర్వేషన్ సృష్టికర్త, బీసీల బాంధవుడు బీపీ మండల్ అని నేడు వారి జయంతిని జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని జాండ్ర సంఘం మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు మహేందర్ అన్నారు. ఆదివారం మహబూబ్ నగర్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో బీసీ మండల్ చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీసీల కోసం ఎన్నో పదవులు వదులుకొని బీసీ రిజర్వేషన్ల కోసం ముసాయిదా తయారు చేశారని ఆయన గుర్తు చేశారు. అగ్రవర్ణాల వారు అందరూ ఏకమై 52% ఉన్న మన బీసీలకు కేవలం 27% మాత్రమే ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. నేడు బీపీ మండల్ జన్మదిన వేడుక సందర్భంగా బీసీలందరము ఒక శపథం చేస్తున్నామని, రానున్న ఎన్నికల్లో మా ఓట్లు మేమే వేసుకుని మా బీసీలనే గెలిపించుకుంటామని, అగ్రకులాల వారిని ఓడగొడతామని ఆయన అన్నారు.
మహేందర్, జాండ్ర సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మనం 102వ బీపీ మండల్ గారి 106వ బీపీ మండల్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి తోడు బీపీ మండల్ గారు చేసిన, మన బీసీలకు చేసిన కృషి, అతని ఈ పదవుల త్యాగము, అతను ఎన్నో రకాలుగా మన బీసీల ఒక ముసాయిదా తయారు చేసి ప్రభుత్వం ముందర పెడితే 40 దానిలకి ఒక్కటి మాత్రమే ఒప్పుకొని కేవలం 27% మాత్రమే రిజర్వేషన్లు ఇచ్చి 52% ఉన్న మనకి 27%తో సరిదిద్ది అగ్రవర్ణాలందరూ వాళ్ళ ఆధిపత్యాన్ని ఇంకా చెలాయిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇక ముందు అటువంటి అగ్రవర్ణాల ఆధిపత్యాలు చెలాయించకుండా మనం ఇప్పుడు బీసీలంతమై ఏకమై అతని ఆశయాలు నెరవేరేటట్టుగా ఈ జయంతి ఉత్సవాల్లో మనం ఒక ప్రతిజ్ఞ చేయబోతున్నాం. ఏంటంటే రాబోయే ఎన్నికల్లో మా ఓటు మేమే వేసుకుంటామనే నినాదంతో మేము ముందరికెళ్ళి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా అగ్రవర్ణాల వారికి జవాబు చెప్తామని చెప్పి విన్నవించుకుంటున్నాం.
బీసీల ఐక్యత బీసీల ఐక్యత జై బీసీ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై.